అందరికీ నమస్కారం. నా పేరు దొరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. సో ఇన్ని రోజులు మన ఛానల్లో రకరకాల ఫెర్టిలైజర్స్ గురించి చూపించినాను. సో ఇవన్నీ స్ప్రే చేయడం వల్ల మా తోట ఏ విధంగా ఉందని కూడా ఒక వీడియో కూడా చేయలేదు. సో ఈ వీడియోలో మా తోట ఏ విధంగా ఉందనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఒక చిన్న వీడియో చేద్దామని ప్లానింగ్లో ఉన్నాను. ఇదే మా తోట. సో ఇన్ని రోజులు నేను స్ప్రే చేసిన ఫెర్టిలైజర్కి ప్రతిఫలం ఇది. సో ఇది పుష్ప సీడ్ ఇది. సో చూడ్డానికి మాత్రం సూపర్. సో చూడ్డానికనే కాదు, కాయపరంగా కానీ పండ్ల పరంగా కానీ క్లియర్గా చూపిస్తాను చూడండి. సో ఏ విధంగా ఉన్నదో చూడండి, చెట్టు నిండా పండ్లే ఉన్నాయి. సో ఒక్కనే ఉండడం వల్ల జర వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది ఉంది. సో కొంచెం అడ్జస్ట్మెంట్ అవ్వండి మన సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్. సో మనకు కాయపరంగా మాత్రం ఎక్సలెంట్గా వచ్చింది ఇది. పుష్ప మాత్రం సూపర్. సో వీలైతే నెక్స్ట్ ఇయర్ కూడా ఇది వేసే అవకాశం అయితే ఉన్నది పుష్ప. ఇప్పుడు దాదాపు అయితే మాకు ఎకరం 10 క్వింటాల నుంచి 15 క్వింటాల మధ్య వెళ్ళే అవకాశం ఉన్నది. సో నా అంచనా వేసుకుంటున్నాను అంత వస్తుందని. సో ఏ చెట్టు చూసినా కూడా బీభత్సంగా ఉంది కాయ మాత్రం. ఇది ఫస్ట్ కాపు, ఇంకా తెంచలేదు. సో ఏ చెట్టుకు చూసినా, చిన్న చెట్టుకైనా పెద్ద చెట్టుకైనా కాయ మాత్రం <clears throat> చెట్టు నిండా ఉంది చూడండి. సో ఇది ఎగ్జాంపుల్ ఈ చెట్టు చిన్నగా ఉన్నది. సో ఈ చెట్టుకి ఏ విధంగా ఉన్నది చూడండి. సో మనకు కొంతమంది కామెంట్లు పెట్టినారు ఫస్ట్లో, సో పుష్ప విల్ట్ ప్రాబ్లం ఉంటుంది, ట్రిప్స్ ప్రాబ్లం ఉంటుంది, అది ఇది అని చెప్పినారు. సో మాకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు.
మరి లాస్ట్ ఇయర్ ఎఫెక్ట్ చూపించిందని నేను ఎంక్వైరీ చేసినప్పుడైతే ఉన్నది. సో కొంచెం ముడత ఎక్కువ వస్తుంది, ముడత ప్రాబ్లం ఉంటుంది పుష్పకి అట్లా అని చెప్పినారు. కానీ మాకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఎందుకంటే నేను లైవ్లో తోట చూపిస్తున్నాను చూడండి. మనకు ముడత కానీ ఏదన్నా ఎఫెక్ట్ అయితే కొంచెం కూడా లేదు. సో ఇగురు కూడా నీట్గా వస్తుంది చూడండి. సో ఎక్కడ చూసినా కూడా చెట్టు మాత్రం రౌండ్ కమ్ముకపోయింది. సో కాయ మాత్రం సూపర్. మొదలు కాంచి మొదలు పెడితే కొస ఇగుర్ల వరకు మొత్తం కాయ బీభత్సంగా ఉన్నది. ఇది పుష్ప సైడు. సో నెక్స్ట్ మనం వేసింది నాదు కంపెనీ వాళ్ళది legend. సో అది కూడా ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను. సో అది వచ్చేసి మనకు అక్కడ ఆ ప్లేస్లలో ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇది నాదు కంపెనీ వాళ్ళది legend. సో ఇది మాత్రం ఎక్సలెంట్ అని చెప్తా. పుష్పనే బెస్ట్ అంటే పుష్ప కంటే ఇది ఇంకా బాగున్నది. సో కాయ సైజ్ పరంగా కానివ్వండి, పొడవు కానీ, కాయ కాసే విధానంలో, సో చెట్టు నిండా కాయ కానీ, సో పుష్ప బాగున్నది. సో పుష్ప కంటే ఇది కొంచెం బెస్ట్ అని ఉంది. సో ఇది కూడా చూడండి, మామూలు చిన్న మండకి ఎట్లా ఉన్నదో. సో ఇది కూడా మొత్తం చెట్టు నిండా పండ్లే ఉన్నాయి. సో ఈ రెండు చెట్టు, ఈ రెండు పుష్ప అండ్ legend, సో రెండు పోటీ మీద కాసినట్టే ఉన్నది. సో చెట్టు నిండా పండ్లు. సో దీన్ని కూడా ఎలాంటి విల్ట్ ఎఫెక్ట్ కానీ ట్రిప్స్ ఎఫెక్ట్ కానీ సో హెవీగా లేదు. ఎందుకంటే మనం 3 days car 4 days car కంపల్సరీగా మందు స్ప్రే చేస్తున్నాం. సో అందుకని మ్యాక్సిమం తోట మొత్తం నీట్గా ఉన్నది. సో ఎలాంటి ఎఫెక్ట్ అయితే లేదు. సో ఇప్పుడు నా అంచనా ప్రకారం అయితే ఎకరానికి 10 నుంచి 12, 15 మధ్యలో వెళ్తుంది కంపల్సరీగా. సో ఎందుకంటే ఏ చెట్టు చూసినా బీభత్సమైన కాయ ఉంది చూడండి, చెట్టు నిండా పండ్లే ఉన్నాయి. సో ఈ కొస కొమ్మ కాడ కూడా పండ్లే పండినాయి చూడండి. సో సో నాకు పుష్పకు దీన్ని కొంచెం కంపారిజన్ చూస్తే దీని కాయ కొంచెం పొడవు ఉంది, కొంచెం సైజు కూడా లావు ఉన్నది. సో అందుకోసమే ఇది కొంచెం బెస్ట్ అని చెప్తున్నా. సో పుష్ప కూడా సూపర్, కాకపోతే పుష్ప కంటే ఇది కొంచెం బెస్ట్ అని చెప్తున్నా. ఎందుకంటే మనకు కాయ సైజు పరంగా ఇది కొంచెం పెద్దగా ఉంది. సో దానికంటే కొంచెం కాపు కూడా ఎక్కువనే కాసింది. సో అందుకోసమే దానికంటే ఇది కొంచెం బెస్ట్ అంటున్నాను. చూడండి ఇది ఇంకా. సో మనం ఏ చెట్టుకు చూసుకున్నా కూడా ఇదే సిచ్యువేషన్. సో కాపు మాత్రం సూపర్. సో మనం ఒకటే సార్లు చూస్తున్నాం. సో నెక్స్ట్ ఇంకా వేరే సార్లకు పోయిస్తాం. సో ఇక్కడ కూడా చూడండి ఈ చెట్టు ఎంతగానో కాసిందో. సో పండ్లు ఇంకా కింద ఉన్నాయి. సో మనం ఏంటంటే సో సెకండ్ కాపుకి ఏ విధంగా కాయ దిగిందో చూడండి. సో పండ్లు చూద్దాం ఈ చెట్టుకి ఏ విధంగా ఉందో. సో ఏ చెట్టుకైనా కూడా సో ఇక్కడ చూడండి. సో ఇది కాపు మాత్రం ఎక్కువ కాస్తుంది, పుష్ప కంటే కొంచెం ఎక్కువ కాసింది మ్యాక్సిమం. చూడండి ఈ చెట్టు పండ్లు ఏ విధంగా ఉన్నాయో. సో మా తోటలో ఏ చెట్టు చూసినా కూడా బీభత్సం అని చెప్తాను నేను. సో అందుకోసమే నేను నా అంచనా ఒక ఎకరాకి 10 క్వింటాల నుంచి 15 క్వింటాల మధ్య కంపల్సరీ వస్తుంది. సో అంత అంచనా వేసుకొని ఉంటున్నాను. సో అది ఎంత దిగుబడి వస్తుంది కూడా దాన్ని వీలైతే ఒక వీడియో చేసి మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్ కంపల్సరీ చూపిస్తాను. సో మొత్తానికి దీని అంతటికి కారణం ఏదంటే నేను స్ప్రే చేసిన ప్రతి ఫెర్టిలైజర్ 100% వర్క్ చేసినవి. సో అందుకోసం ఇంత మంచి రిజల్ట్ అయితే ఉన్నది మా తోటలో. ఇదైతే లైవ్ వీడియో ఇది.
చాలామంది మనకైతే కామెంట్లు పెడుతున్నారు. సో నేను అన్ని కామెంట్లు చూస్తున్నాను, కంపల్సరీ అందరికీ రిప్లై ఇస్తాను. సో ఎందుకంటే నాకు కొంచెం వేరే వర్క్ ఉంది, పొలం వర్క్ ఉండడం వల్ల నేను ఎక్కువ యూట్యూబ్లో వీడియోలు కూడా పెట్టడం లేదు, అబ్జర్వ్ చేయండి. సో లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. సో మనకు కొంచెం పొలం వర్క్ కంప్లీట్ కాగానే మొత్తం మనకు మిర్చి వర్కే ఉంటుంది. సో దాంట్లో మనం క్లియర్గా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి కంపల్సరీ రిప్లై ఇస్తాను. చాలామంది ఫెర్టిలైజర్స్ గురించి అడుగుతున్నారు, ప్లస్ బాక్సర్ గురించి అయితే కొంతమంది ఫోన్ నెంబర్ అడుగుతున్నారు. సో ఎవరైనా మన లాస్ట్ వీడియోస్ చూడండి. సో నేను ఫస్ట్లో ఆల్రెడీ వాళ్ళ నెంబర్లతో సహా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టినాను. మన ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి బాక్సరీ. సో వాళ్ళ నెంబర్ కూడా ఉన్నది. వాళ్ళకు మీరు ఫోన్ చేస్తే కార్గోలో మీకు దగ్గరలో ఉన్న డిపోకి, సో బస్ స్టాండ్కి మనకు వస్తాయి కార్గో నుండి, వాళ్ళకు ఫోన్ చేసి తెలుసుకోండి. సో ప్రీవియస్ వీడియోస్ అయితే చూడండి, కంపల్సరీ వాళ్ళ ఫోన్ నెంబర్లు అయితే ఉన్నాయి. సో రీసెంట్లీ నేను ఒకటి అబ్జర్వ్ చేసినాను. సో ఎందుకంటే మా చుట్టుపక్కల పత్తి చేనులు మొత్తం తీసేస్తున్నారు. సో పత్తి చేనులలో ఉండే దోమ పురుగు అనేది మ్యాక్సిమం ఎక్కువ శాతం మన మిరప తోట మీదకి వచ్చేసింది. సో మందులు కొంచెం దోమకు సంబంధించిన మందులు ఎక్కువ స్ప్రే చేసుకోవాలి. సో నేను కూడా కంపల్సరీ మందు స్ప్రే చేస్తాను, అది లైవ్ వీడియోలో చూపిస్తాను. సో దోమకైతే మంచి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే థైమెథాక్సిన్ టెక్నికల్ కానీ ఫ్రైడ్ కానీ సో ఇలాంటి ఏదైనా స్ప్రే చేసుకోండి, ఎందుకంటే దోమ ఎఫెక్ట్ అయితే ఎక్కువ ఉంటుంది. సో మా చుట్టుపక్కల మొత్తం పత్తి చేనులు ఉన్నాయి. సో అవన్నీ మొత్తం కంప్లీట్ అయిపోయినాయి. మ్యాక్సిమం పశువులు గొర్రెలు ఎక్కువ తిరగడం వల్ల ఆ దోమలన్నీ మన మిరప చేను మీదకి వచ్చేస్తున్నాయి. సో లాస్ట్ టైం ఆల్రెడీ నేను దోమకు స్ప్రే చేసిన థైమెథాక్సిన్. సో నల్లికైతే అది కామన్, ఏదో ఒకటైతే కంపల్సరీ నల్లికి స్ప్రే చేస్తాను నేను. సో మళ్ళీ స్ప్రే చేయాలి, ఎందుకంటే ఆల్రెడీ దోమ మనం సో తోటలో తిరుగుతుంటే బీభత్సంగా దోమ అయితే తిరుగుతూనే ఉంది. సో దానికైతే కంపల్సరీ ఒక మందు అయితే స్ప్రే చేస్తాను. సో అది మన లైవ్ వీడియో నెక్స్ట్ వీడియోలలో చూపిస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎందుకంటే సో నేను లాస్ట్ టైం వీడియోలో చెప్పినాను కంపల్సరీ లైవ్లో మా తోట చూపిస్తానని. ఎందుకంటే నేను స్ప్రే చేసే ఫెర్టిలైజర్స్ అవి పనిచేస్తున్నాయా చేస్తలేవని కూడా మీకు క్లియర్గా ఉంటుందని సో ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను. సో కంపల్సరీ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you, thank you so much.